అందరికీ నమస్కారం. నేను మీ Anasuya Bharadwaj. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ గుంతకల్లు పట్టణ సమితి ఆధ్వర్యంలో ఇవాళ స్థానిక సమస్యల్ని పరిష్కారం చేయాలని అనేక సంవత్సరాలుగా స్థానిక సమస్యల పరిష్కారానికి గత ప్రభుత్వం కానీ ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం కానీ చొరవ చూపలేదు, గుంతకల్ పట్టణం అభివృద్ధి నోచుకోలేదని సిపిఐ పట్టణ సమితి ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షల్ని ఇవాళ రెండో రోజు కూడా కొనసాగిస్తూ ఉన్నారు. ప్రధానంగా కసాపురం రైల్వే వంతె మీద ఫ్లైఓవర్ నిర్మించాలని, బళ్ళారి రైల్వే గేట్ దగ్గర ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మించాలని, అదేవిధంగా గుత్తి గుంతకల్లు జాతీయ రహదారి పనులు యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని, గుత్తి ఉరవకొండ మరి రోడ్డుని మరమ్మతు పనులు వెంటనే ప్రారంభించాలని, ఉర్దూ కళాశాలను వెంటనే ప్రారంభించాలనే స్థానిక సమస్యల్ని కూడా పరిష్కారం చేయాలని రిలే నిరాహార దీక్షల్ని కొనసాగిస్తూ ఉన్నారు. గుంతకల్ పట్టణంలో ఉన్నటువంటి మధ్యతరగతి ప్రజలు, ఉద్యోగులు, విద్యార్థులు, నిరుద్యోగులు అందరూ కూడా మద్దతు తెలిపి అభివృద్ధికి చేయూతనివ్వాలని ఇవాళ రెండో రోజు రిలే నిరాహార దీక్షల్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఇవాళ ఎవ్వరు కూడా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, దానికి నాయకత్వం వహిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ కానీ, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ దేశ రాష్ట్ర ప్రజలు అంటే సమస్యలను ఎక్కడ కూడా ఆలోచన చేయడం లేదు, ప్రస్తావించడం లేదు. ఎన్నికల వరకు రకరకాల వాగ్దానాలు చేస్తూ ఉన్నారు. వాగ్దానాలన్నీ కూడా తర్వాతి కాలంలో వాగ్దాన భంగాలుగా మిగులుతూ ఉన్నాయి. రేపటి రోజున మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కర్నూలు నగరంలో ఇచ్చేసి సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో బహిరంగ సభ నిర్వహిస్తూ ఉన్నారు. మేము కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పక్షాన అడుగుతూ ఉన్నాం, ఎవరు ఈ సూపర్ జిఎస్టీని అమలులోకి తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు? జిఎస్టీ రేట్లను పెంచిన వాళ్ళు ఎవరు? ఇవాళ పైపెచ్చు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ, తెలుగుదేశం వారు, జనసేన వారు చెప్తా ఉన్నారు, మేము ఎన్నికల్లో ఇవ్వనటువంటి హామీలను కూడా అమలు చేస్తా ఉన్నాము, ఇచ్చిన వాగ్దానాల్ని సంపూర్ణంగా అమలు చేసామని చెప్పుకునే గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాస్తవాలకు విరుద్ధంగా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. 11 సంవత్సరాల క్రితం ఇదే భారతీయ జనతా పార్టీ ఒకే దేశం ఒకే పన్ను విధానం పేరుతో మేము జిఎస్టీని తీసుకుని వస్తా ఉన్నాము, స్లాబ్ రేట్లు తీసుకుని వస్తాను అనేసి ఆర్భాటంగా మీరే తీసుకుని వచ్చారు. ఇవాళ ప్రజల నుంచి వ్యతిరేకత వస్తూ ఉందని, ఎన్డీఏ ప్రభుత్వం మీద ప్రజలు తీవ్రమైనటువంటి అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారని, మరి అసంతృప్తిని వ్యతిరేకతని తగ్గించుకునే ప్రయత్నంలో భాగంగానే కొద్ది మేరకు జిఎస్టీని తగ్గించి ఇవాళ గొప్పగా ప్రచారం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదే సందర్భంలో దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారిని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పక్షాన అడుగుతూ ఉన్నాము. 2014 ఎన్నికల్లో అనేక బహిరంగ సభల్లో, ముఖ్యంగా తిరుపతిలో జరిగినటువంటి బహిరంగ సభలో అప్పటి బీజేపీ నాయకుడు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారే చెప్పారు, యూపీఏ 2 ప్రభుత్వం పార్లమెంట్లో విభజన ఆంధ్రప్రదేశ్కి 5 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తాననింది. 5 సంవత్సరాలు చాలదు, మాకు ఓట్లేసి గెలిపించి అధికారం ఇస్తే మేము 10 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తాం ఆంధ్రప్రదేశ్ అని చెప్పారు. ఇవాళ ఆలోచన చేయాలి, రాయలసీమ వెనకట ప్రాంతానికి ప్రత్యేక ప్యాకేజ్ ఎక్కడ పోయింది? రాయలసీమకి ఉత్తరాంధ్రకి అభివృద్ధి నిధులు ఎక్కడ పోయాయి? కడప విశాఖ ఉక్కుకి మరి నిధులు ఎక్కడ పోయాయి? ప్రభుత్వ రంగంలో స్థాపిస్తామని అనేక సార్లు వాగ్దానాలు చేసి శిలా ఫలకాలు వేసి మరి భూమి పూజలు చేశారు. వాటి పరిస్థితి గురించి మాట్లాడమని అడుగుతా ఉన్నాము. ఏదైనా సరే రాయలసీమ ప్రాంతానికి, కర్నూలు నగరానికి ప్రధానమంత్రి వచ్చే మునిపే ఈ విభజన హామీల మీద, గతంలో మీరు ఇచ్చినటువంటి వాగ్దానాల మీద స్పష్టమైన ప్రకటన చేస్తే ప్రజలందరూ కూడా హర్షిస్తారు. భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము కూడా స్వాగతిస్తాము. అంతేగాని ఈ విభజన హామీలను అమలు చేయకుండా, రాయలసీమకి ఎలాంటి అభివృద్ధి పనులు చేపట్టకుండా మీరు బహిరంగ సభకు వస్తే ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తారు, నిరసన వ్యక్తం చేస్తారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పక్షాన్ని కూడా మేము నిరసన వ్యక్తం చేస్తామనేసి నరేంద్ర మోడీ గారికి, ముఖ్యంగా మన రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మేము ఒకటే ఒకటి చెప్పదలుచుకున్నాం. మరి రాయలసీమ ప్రజల అభిప్రాయాల్ని, మరి ఆశల్ని ప్రతిబింబించే విధంగా మీరు పాలన కొనసాగిస్తే కొనసాగుతారు, లేదంటే రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ ఎవరు మరి రాయలసీమ ప్రాంతానికి వచ్చినా, అనంతపురం జిల్లాకు వచ్చినా ఎక్కడెక్కడ నిలదీస్తాము, ప్రశ్నిస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.